ప్రకాశం జిల్లా పొదిలిలోని పొగాకు బోర్డు కార్యాలయంలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. పొగాకు ధరల విషయంలో రైతులు మరియు సూపరింటెండెంట్ మధ్య వాగ్వాదం నెలకొంది. అర్ధవీడు గ్రామానికి చెందిన రైతులు బోర్డు కార్యాలయానికి తమ పొగాకు బెల్లను అమ్మకానికి తీసుకురాగా సరైన ధర ఇవ్వకుండా తిరిగి పంపించారని ఆరోపించారు. అధికారులు దళారులతో కుమ్మక్కై రైతులను ఇబ్బంది పెడుతున్నారని, తమ కష్టార్జిత పొగాకు పంటకు న్యాయం జరగడం లేదని రైతులు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతుల ప్రకారం మేము తెచ్చిన పొగాకు బెల్లకు మార్కెట్ విలువ చెల్లించడం లేదు. అధికారులు దళారులు కలిసి ఆటలాడుతున్నారు. మాకు సరైన ధర ఇవ్వకుండా బెల్లను తిరస్కరిస్తున్నారు. తరువాత అదే బెల్లను దళారులు తక్కువ ధరకు కొనుగోలు చేసి మరుసటి రోజు వేలం పాటలో అధిక ధరకు విక్రయిస్తున్నారు. ఇది రైతులపై దోపిడీ చర్యని రైతులు ఆరోపించారు. దళారులు ఒక క్వింటాల్కు పదిహేను వందలకు కొనుగోలు చేసి మరుసటి రోజు వేలంలో ఏడు వేల నుండి ఎనిమిది వేల ధరకు విక్రయిస్తున్నారు. ఈ విధంగా అధికారులు దళారులు కలిసి పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని రైతులు తెలిపారు. ఈ సందర్భంగా రైతులు సూపరింటెండెంట్ ను నిలదీయగా వాగ్వాదం ఘర్షణాత్మకంగా మారింది. అధికారులు రైతులను శాంతింపచేయడానికి ప్రయత్నించారు. ఉన్నతాధికారులు వెంటనే విచారణ జరిపి రైతులను మోసం చేస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలి, మాకు సరైన ధర ఇవ్వాలని కోరారు. ప్రస్తుతం పొదిలి పొగాకు బోర్డు పరిసరాల్లో పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు. పరిస్థితి అదుపులో ఉన్నప్పటికీ రైతుల అసంతృప్తి కొనసాగుతూనే ఉంది.
అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా. నా పేరు కనుమర్ల ఓబుల్ రెడ్డి. నేను మూడు బ్యానర్లు పొగాకు వేస్తా వేస్తుంటే దాదాపు వచ్చేసి మేము ప్రతిసారి బేళ్ళు పెడుతుంటే మా బేళ్ళు కొనకుండా దళార్ల బేళ్ళు మటుకు కొనడము. ఈరోజు మా బేళ్ళు దళార్లు కొంటే ఆ బేళ్ళను మరుసటి రోజు ఆ దళార్లు ఆ బేళ్ళను పెట్టడము అదేవిధంగా జరుగుతుంది. మా దగ్గర వచ్చేసి దళార్లు వచ్చేసి రైతు వారి దగ్గర పదిహేను వందలకు పన్నెండు వందలు కింట ప్రకారం కొంటారు. మరుసటి రోజు వచ్చేసి బోర్డులో అదేవిధంగా వచ్చేసి ఏడు వేల ఐదు వందల రూపాయల ప్రకారంగా కొంటున్నారు. కానీ సూపరింటెండెంట్ని అడుగుతుంటే లెక్క చేయకుండా ఏం డ్రామాలు దెంగుతున్నావా ఏంది నువ్వు అని బెదిరిస్తున్నాడు. ఆల్రెడీ ఇప్పుడు త్రీ టైమ్స్ అడిగాము. అడిగినప్పుడు మూడు సార్లు అడిగినప్పుడు కూడా దాదాపుగా మేము అడిగినప్పుడల్లా మేము ముప్పై వేలు పెడితే ముప్పై వేలు అయిపోవడం. ఎందుకంటే మేము పాయింట్అవుట్ చేస్తున్నాం కదా, ఏంది సారు ఏంది మా ఏంది అని మేము రెస్పాన్స్గా మాట్లాడుతుంటే ఆయన ఏ డ్రామాలు దెంగుతావా ఏందని ఇది. ఆ విధంగానే రైతును చిన్న చూపు చూడడం, రైతును కేర్లెస్గా మాట్లాడడం, లెక్క చేయకపోవడం. మేము ఏది అడిగితే అది పాయింట్అవుట్ చేస్తాడు, ఏంది నువ్వు అడిగేది అని దౌర్జన్యంగా మా మీదకే వస్తున్నాడు. ఇది ఎంతవరకు కరెక్టు? ఎంతవరకు కరెక్టు? మేము సమాజం ఇప్పుడు మేము అడిగిన అడిగే తప్ప రైతు వారుగా ఒక ఎంప్లాయీ అన్నప్పుడు తెలియజేయడం ఏమందంటే దళారీ వ్యవస్థ వచ్చేసి దీంట్లో పూర్తిగా పైన మటుకు రేటు బాగానే ఉంటుంది, కానీ వీళ్ళు లోపరుచుకొని వీళ్ళు రేట్లు లోపల లోపల తగ్గించుకోవడం, సూపరింటెండెంట్ కాంచి కింది స్థాయి వరకు దళారీ వ్యవస్థ ఎక్కువైపోయింది. సూపరింటెండెంట్ గారు మారితే కానీ దరిద్రం పోదు ఈ బోర్డుకు. ఓకేనా? ఇంకేమన్నా కావాలా? సూపరింటెండెంట్ గారు మారిపోతే దరిద్రం పోదు. కానీ నాది నలభై యాభై క్వింటాలు పొగాకు ఉంది, నేను కాల్చేనే వేసుకుంటా, ఇబ్బంది ఏం లేదు. ఈయన ఏం చేయదలుచుకున్నా నేనేం చే దానికైతే నేను ఛాలెంజ్ చెప్తలే. ఎంప్లాయీకి ఎంత ఉన్నప్పుడు రైతుకు మాకు ఎంత ఉండాలి?